రాష్ట్రంలో మండల పరిషత్ మరియు జిల్లా పరిషత్ ఎంపీటీసీస్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే నెల 9వ తేదీన విడుదల కాబోతున్నట్టు election commission, Telangana state election commission Rani Kumudini గంట క్రితమే వెల్లడించారు. ఈ లెక్క ప్రకారంగా 5 ఫేసెస్లో ఎలక్షన్స్ జరగబోతున్నవి. ఈ 5 ఫేసెస్ ఎలక్షన్స్ 31 జిల్లాల్లో 565 మండల్స్లో 5749 ఎంపీటీసీల స్థానాలకు మరియు 565 జెడ్పీటీసీ స్థానాలకు ఫస్ట్ ఫేజ్లో 31 అక్టోబర్ నాడు ఎన్నికలు జరగనున్నవి. సెకండ్ ఫేజ్ నవంబర్ 4. కాబట్టి ఇట్లా ఈ రకంగా 5 ఫేసెస్లు జరుగుతాయి. కానీ నోటిఫికేషన్ అక్టోబర్ 9కి విడుదలవుతుందని వాళ్ళ చెప్పినటువంటి ధర్మిల 2 రోజుల క్రితమే ఈ 42% బీసీలకు రిజర్వేషన్కు సంబంధించి ఒక బీజేపీ నేత, అందున ప్రస్తుత మంత్రి కిషన్ రెడ్డికి దగ్గరి పార్టీ కార్యకర్తగా చెప్పుకున్నటువంటి వ్యక్తి, రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వారు హైకోర్టులో పిటిషన్ వేసి ఈ యొక్క 50% క్యాప్ ఉన్న మీదట ఈ యొక్క బీసీ రిజర్వేషన్స్ ఎక్సీడ్ అవుతుంది కాబట్టి ఎలా అంటే హైకోర్టు కూడా ఈ యొక్క ఇంత తొందర ఎందుకు అని కూడా ఇక్కడ చెప్పినట్టు వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో ఈ యొక్క అక్టోబర్ 9 లోపు కోర్టు ఏం తీర్పిస్తుంది అనబడేటువంటి అంశాన్ని కూడా చూడవలసి వస్తున్నది. ఎగ్జాక్ట్గానైతే నోటిఫికేషన్ ఇష్యూ కాలేదు. గతంలో వచ్చినటువంటి తీర్పుల ప్రకారంగా నోటిఫికేషన్ ఇష్యూ అయిన తర్వాత కోర్టులు జోక్యము చేసుకోకుండా ఇప్పుడు ఈ దశలో జోక్యం చేసుకోలేము అన్నట్టుగా కూడా చాలా సందర్భాలలో వివిధ రాష్ట్రాల ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఇష్యూ అయిన తర్వాత ఉంటుంది. కానీ ఇక్కడ నోటిఫికేషన్ ఇష్యూ ఇంకా కాలేదు కాబట్టి నోటిఫికేషన్ ఇష్యూ కావడానికి 9వ తేదీ అక్టోబర్ ఒక ముహూర్తం, ఒక డేటు రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిర్ణయించినటువంటి ఈ నేపథ్యంలో హైకోర్టులో కేసు 42% వేసినప్పుడు మరి ఏ రకమైనటువంటి నిర్ణయాలు జరుగుతాయి అనేది అనబడేటువంటి అంశం ఒక రకంగా ఇప్పుడే చెప్పడం మాత్రం కష్టమవుతుంది. వచ్చే రోజులలో నెక్స్ట్ హియరింగ్ హైకోర్టులో ఏ డేట్కి అయితే ఉందో అప్పుడు ఏం జరుగుతుందో దాన్ని బట్టి నోటిఫికేషన్ వస్తుందా రాదా అనే విషయాన్ని అయితే తేల్చవచ్చు. కానీ ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల నిర్వహణకు సీరియస్గానే ముందుకు కదులుతున్నది. అట్లాగే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలనేటువంటి కమిట్మెంట్ కూడా ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నది.